జై శ్రీరామ్. రామనామం మధురాతి మధురం, అధరం మధురం, నామం మధురం, రూపం మధురం, శ్రీకృష్ణ పరమాత్మ మధురం, ఆయనకు ముందున్నటువంటి రాముడు కూడా మధురం. మధురాధిపతి అఖిలం మధురం, ఆయన మధురాధీశుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు మనం రెండో సూత్రం గురించి తెలుసుకున్నాం కదా. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. తత్ర ప్రత్యేకతానత, తత్ర అంటే అది అని, మనం ఏ స్థితిలో ఉన్నాం అదని. ప్రత్యేకతానత దాని ఏమో ప్రత్యేక ప్రత్యేకమైనది ఏది? ఏకత్వం కలిపినాం. ప్రత్యేకతానత, ఏకతానత, ఏకానికి ఏక అంటే ఏకాగ్రత అని, ఏక ఒకటే అని, ఉన్నది ఒకటే, సృష్టి అంతా ఒకటే, సృష్టించిన వాడు ఒక్కడే. అది స్త్రీ శక్తి కాదు, పురుష శక్తి కాదు, దైవశక్తి, పరమాత్మ శక్తి, పరమేశ్వర శక్తి, అపరబ్రహ్మ శక్తి. ఈ మూడు కలిపిందే ఆ యొక్క సృష్టికర్త స్వరూపము, దివ్య జ్యోతి స్వరూపం, అఖండ జ్యోతి స్వరూపం, అఖండమైనది. అంటే ఖండ అఖండం అంటే ఏమి? ఖండ ఖండాలుగా ముక్కలు ముక్కలుగా లేనిది అని. అఖండం అంటే ఒకే ఇది దీనిలో ఉంది అది. కనుక అఖండ స్వరూపం. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఎప్పుడైతే మనం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టామో, ప్రత్యేకం అంటే మీ ఒకే విషయం మీద, అది కూడా దైవ దైవానికి సంబంధించిన విషయం మీద మనం ఏకాగ్రత పెట్టాము, అలాంటి దాన్ని ధ్యానము అంటారు అని పతాంజలి మహర్షి చెప్తున్నారు. వివేకానంద స్వామి కూడా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే నీలో ఏకాగ్రత అనేది వచ్చిందో, అంటే మీ ధారణ గురించి, ధారణ అంటేనే ఇలాంటివన్నీ ఉండాలని మనం చాలా చెప్పుకున్నాం ఇప్పటి వరకు. ధారణ అన్నప్పుడు చివరి వరకు మనం అష్టాంగ యోగంలో అన్నీ వెళ్ళిపోయాం. అక్కడ సమాధి పాదంలో, సాధన పాదంలో, దానికి అష్టాంగ యోగంలో ఉన్నటువంటి సాధనల గురించి చెప్పుకున్నాం. సమాధి పాదంలో చిత్తాన్ని ఎలా మా మా మార్చాలో, చిత్తాన్ని ఏ విధంగా దాన్ని నియంత్రించాలో, దానికి ఉన్న వృత్తులను మనం గట్టిగా పట్టుకొని పీకి బయట పారేస్తే చిత్తాన్ని కల్పించేటటువంటి భ్రమ భ్రాంతి కల్పించేటటువంటి వృత్తులు కొన్ని ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటాన్ని ఒక్కొక్కదాన్ని లాగి లాగి బయటపడేయాలి. శరీరంలో అనేక బాణాలు గుచ్చుకుంటాయి. యుద్ధాలు యుద్ధ సమయంలో ఏం చేయాలి? అవన్నీ పెట్టుకుని యుద్ధం చేయలేరు. ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని పెరిగి పారేస్తే మళ్ళీ శక్తి వస్తుంది, మళ్ళీ యుద్ధం చేస్తారు. అలా అనమాట. మనలో ఉన్న ఈ శత్రువులు ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని బయటికి లాగి పడేస్తూ ఉండాలి. ఇలా ఏకత్వం సాధించు అని అంటారు ఆయన. ఇలా ఏకత్వం కొనసాగితే దానినే ధ్యానం అనబడుతుంది. ఎప్పుడైతే నీ ఉన్న స్థితిలో వర్తమానంలో ఉండి నీ యొక్క బయట బాహ్య ప్ర బాహ్య ప్రపంచానికి ఉన్నటువంటి శరీరాన్ని ఒక్కొక్క దాన్ని మర్చిపోతూ కాళ్ళు చేతులు మర్చిపెత్తు రావాలి. శవాసన, యోగాసనాలు శవాసన గురించి చెప్పుకుంటాం. ఏమని, ఏ విధంగా నీ విశ్రాంతి పొందుతావు అనేదంటే శవాసనంలో పడుకోబెట్టేసేసి ఇప్పుడు నీ పాదాలు ప్రశాంతత పొందుతూ ఉంది, నీ కాలి మడమలు ప్రశాంతత పొందుతుంది, నీ కాలి యాంకిల్ జాయింట్స్ ప్రశాంతత పొందుతూ ఉంది, విశ్రాంతి పొందుతూ ఉంది అనుకో, ఊహించుకో అనుకో ఊహించుకో అనుకో. అక్కడ నుంచి తల చివరి వరకు బ్రెయిన్ వరకు అన్నీ నువ్వు ప్రశాంతత, ఇన్నిసార్లు ప్రశాంతత ప్రశాంతత అనేసరికి అది నిజంగానే ప్రశాంతతలోకి వెళ్ళిపోతుంది. ఇది జ్ఞానంలో మరొకటి రూపం. యోగ సాధనలో అత్యంత కష్టమైనటువంటి ఆసనం ఏది అని అడిగితేనే మా గురువు గారిని మా గురువుగారు ఏమన్నారంటే, నాయన అత్యంత కష్టమైనటువంటి ఆసనం శవాసనం అన్నారు. శవాసనం ఏం కష్టం ఉంది గమ్మున ఎలకలా పడుకోవడానికి అంటే, నువ్వు అనుకున్నది అంతే, అజ్ఞానంలో ఉండవు. శవాసనం అంటే నీ శరీరాభిమానాన్ని వదిలిపెట్టేసేసి, నీ మానసిక స్థితి వదిలిపెట్టేసేసి నీ ఆత్మలోకంలోకి వెళ్ళిపోతావు. అక్కడ దూరుకుంటావు వెళ్ళి. జాగృతి, స్వప్న, నిద్ర, సుషుప్తి, తురియావస్థ, ఈ విధంగా నాలుగు అవస్థలు ఉన్నాయి. ఈ ఈ యొక్క మనసుకు ఆ శక్తిని నువ్వు తెలుసుకోలేవు. కనుక నీకు చెప్తున్నాను, ముందు శరీరాన్ని మర్చిపోవడానికి ఒక్కొక్క భాగాన్ని విడిచిపెట్టుకుంటూరా. అంటే విడిచిపెట్టుకురా అంటే నాకు అక్కడ నడుపుకుంటూ వెళ్ళిపోమని కాదు. పోతులేని వీరబ్రహ్మం కాదులో మాది కక్కడు చెప్పినప్పుడు ఆ కక్క చెక్క కక్కడు ఆ బా శరీరంలో దేవతలు ఉన్నారంటే వాడు వాడి భార్య శరీరం నరికి నరికి ముక్కలు చేశాడు. కనుక మానసికంగా దాన్ని విడిచిపెడుతున్నాం అనుకోవాలి. ఆ మనసుని దాని మీద పెట్టడం ఏకాగ్రత. ఒక్కొక్క భాగాన్ని విడిచిపెట్టుకుంటూ రావడం, విశ్రాంతి ఇస్తున్నా విశ్రాంతి అంటే అవి విశ్రాంతి పొందుతాయి. అప్పుడు ఆ కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ మన యొక్క ఉదరంలో కానీ ఉండే అవయవాలు కానీ ఇవన్నీ నిశ్చల స్థితికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే వాటి యొక్క పనులు అవి సవ్యంగా చేసుకుంటూ ఉంటాయి. ఎందుకు? నీ మనసు చలించలేదు కాబట్టి. ఇది ఎప్పుడైతే చలిస్తుందో, ఎప్పుడైతే ఆందోళన, భయం, అనేక రకాలైనటువంటి వికారపు ఆలోచనలు, అక్కడేం చేయాలి, దాన్ని ఎట్లా అనుభవించాలి, దీన్ని ఎట్లా పొందాలి, ఆ ధనం ఎట్లా కూడబెట్టాలి వెళ్ళిపోయిందో అప్పుడు అది చంచలమైపోయింది మనసు. ఈ చంచలమైన మనసు కోతిలాగా మారిపోతుంది అంటాడు ఆయన వివేకానంద స్వామి. ఓ అసలే కోతి, అది కళ్ళు తాగింది. కోతి కళ్ళు తాగితే ఇంకేముంది, దాని పడి ఒక తేలు కుట్టింది. తేలు కుడితే ఇంకా దాన్ని చెప్పాలా మనం? తేలు కుట్టింది ఇంకా భీకర భీకర అన్ని హంగామాలు చేస్తుంటే ఒక దెయ్యం పట్టుకుంది. ఇంకా కోతి పరిస్థితి మనం ఊహించుకోవచ్చు ఏమని. మనసు కూడా అంతే. మనసు ఒక నిశ్చలంగా ఉంటుంది, చంచలంగా ఉంటుంది. దానికి ఈర్ష అసూయ అనేటువంటి రెండు తేలు కుట్టింది అనుకోండి, అయిపోయి కళ్ళు తాగింది అనుకోండి, కళ్ళు పాన మత్తు తాగేసింది అనుకోండి, అది అంటే ఈర్ష అసూయ అనేటువంటి మత్తు పదార్థం సేవించింది. ఆ తర్వాత ద్వేషం పగ అనేది తేలులా కుట్టింది. అవి కుట్టిన వెంటనే ఇంకా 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 చెప్పలేము, పట్టేదానికి వీలుండదు. ఎప్పుడైతే దెయ్యం అహం అనే దెయ్యం పట్టిందో అంతకు మించిన దెయ్యం ఇంకోటి లేనే లేదు.
అహానికి మించిన దెయ్యము, భూతము, పిశాచం ఏది లేదు అని యోగశాస్త్రం చెప్తుంది, నేను చెప్పలేదు. అహంకారానికి మనుషులు అహం అనేది పెరిగే కొద్దీ పాపకర్మలు చేసుకుంటూనే పోతుంటారు. కనుక ఇప్పుడు మనకు ఈ తత్ర ప్రత్యేకతానత ధ్యానం, తత్ర ప్రత్యేకతానత ధ్యానం అంటే మీ నువ్వు ధ్యానము దేన్ని అనబడుతుంది? నీకు ఏ విషయాన్ని ధరించినావో ధారణలు, ఆ విషయాన్ని కొంతకాలం అలాగే కొనసాగితే, ఆ ఏకాగ్రత కొనసాగితే దాన్ని ధ్యానం అంటాం. నలభై రోజులు మాల వేసుకున్నాం, నలభై ఒక్క రోజులు మండల కాలం అంటాం, మాల వేసుకున్నాం మనం. ఆ నలభై ఒక్క రోజులు నువ్వు ఏకాగ్రతలో ఉన్నావు కదా, పవిత్రంగా ఉన్నావు కదా, మరి జీవితాంతం ఎందుకు అపవిత్రంగా ఉండలేవు అనే ప్రశ్న మనకు మనం వేసుకోవాలి, ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. ఒకప్పుడు మాలను ధరించావు, ఎందుకు అంతప్పుడు బాగలేదనే, అంతకుముందు మంచి చెడు ఆలోచనలు ఉన్నాయన ఉండొచ్చు. మంచి వాళ్ళు ఉంటారు, భక్తులు ఉంటారు, పవిత్రమైన వాళ్ళు ఉంటారు, పవిత్ర ఇంకా పవిత్రత కోసం ఇంకా ముక్తి కోసం చేసేవాళ్ళు ఉంటారు, పాపకర్మలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. అందరూ అలా చెప్పుకుంటూ ఉంటే ఈ మాల ధరిస్తే పుణ్యం వస్తుందంట అని వేసుకుంటారు. ఈ చిన్న చిన్న పా పాడు పనులు చేసేవాడు మాల ధరించడం వల్ల పుణ్యం ప్రవేశించేసింది. ఆ పుణ్యం ప్రవేశించింది కనుక ఇంకా వాళ్ళకి భయం లేదు, భయపడరు ఇంక వాళ్ళు. అయితే మళ్ళీ తీసేస్తేనే మళ్ళీ అవి వచ్చి పట్టుకుంటాయి గట్టిగా, దానికి లొంగిపోతాం, బానిసలైపోతాం. ఎవరికి ఎవరు దాన్ని ప్రేరేపించే మనుషులకి బానిసలైపోతాం, ఆ వాటి యొక్క వికారాలకు బానిస అయిపోతాం, అహంకారానికి బానిస అయిపోతాం, అన్నికి బానిస అయిపోయి బానిస బ్రతుకు బతికి చివరికి ఏ ఎక్కడో ఏదో భయంకరమైనటువంటి కర్మలతో అనుభవిస్తూ బతుకుతాం అని యోగశాస్త్రం చెప్తుంది. కర్మ పునర్జన్మ సిద్ధాంతం చెప్తుంది. కర్మ పునర్జన్మ చెప్పేదంతా ఇదే. పాపం పుణ్యం రెండే ఉన్నాయి. ధనము, ధనమున్నవారు పేదవారు అది కర్మలు. కానీ ఇక్కడ మనకు రెండు ఉన్నది పాపము పుణ్యం మాత్రమే. పాపకర్మలు పుణ్యకర్మలు చేస్తే ఏం జరుగుతుంది అనేది కర్మ జన్మ పునర్జన్మ సిద్ధాంతం చెప్తుంది. కర్మ పునర్జన్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే ఈ రెండు కర్మలు చేసే వాళ్ళకి చివరికి ఏం మిగులుతుంది? రెండు వెనకాలనే వస్తాయి. పాపం వెనకాలనే వస్తుంది, పుణ్యం చేసిన పుణ్యం వెనకాలనే పోతూ ఉంటుంది. ఆ పుణ్యం ఎక్కడికి తీసుకెళ్తుంది వాళ్ళకి? ఉత్తమ లోకాలు తీసుకెళ్తుంది. ఇంకా నూటికి నూరు శాతం పుణ్యం అయితే భగవంతుడిలో ఐక్యం చేసేస్తుంది. ఇంకా జన్మ అనేది ఉండలేకుండా జన్మరాహిత్యం. అందుకే దేవతలు సైతం ఈ భరత భూమి మీద పుట్టి జన్మరాహిత్యం పొందాలని తపిస్తారంట, వేడుకుంటారంట పరమాత్మను, బ్రహ్మదేవుని, అయ్యా మమ్మల్ని భూ భూమి మీద పుట్టించు, మేము పరమాత్మలో ఐక్యమవుతామని. అటువంటి అదృష్టం వాళ్ళకి ఇవ్వరంట. ఇక్కడ ఎవరైతే పుణ్యాత్మలు వాళ్ళకి ముందు అవకాశం.
ఎవరు మెరిట్లో వస్తారో వాళ్ళకి ఉద్యోగం, ఆ మాదిరిగా అనమాట. కనుక ఇవన్నీ మనం సత్యాన్ని గ్రహించుకొని సత్యాన్ని ఆచరించి సత్యాన్ని అనుసరిస్తే, సత్యత మార్గంలో ప్రయాణిస్తే భగవంతుడు మేలే చేస్తాడు. అన్నీ మేలే జరుగుతుంది, అన్నీ కూడా శుభమే జరుగుతుంది. అందరూ సుఖ సంతోషాలతో శుభ శుభప్రదంగా ఉండాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నాను. మనకు రెండో రెండో సూత్రం యొక్క విశేషం కూడా తెలుసుకున్నాం. ధ్యానంలో ఏం చేశాం? శరీరాన్ని విడదీశాం, శరీర అవయవాలను విడదీశాం, మనసుని వేరు చేశాం, తర్వాత అహంని వేరు చేశాం, బుద్ధి మాత్రమే మిగిలింది. ఆ బుద్ధి ఏం చేసిందంటే ఆత్మను తెలుసుకుంటుంది. ఆత్మ తెలుసుకున్న వెంటనే పరమాత్మతో లయమైపోవడమే యోగము. జీవాత్మ పరమాత్మ కలయిక కదా యోగం ముందు చెప్పుకున్నామా. అది ఎలా కలుస్తుందంటే ఇదంతా ఆయన సమాధి పాదం, సాధన పాదం నుంచి ఇప్పుడు విభూతి పాదంలోకి వచ్చారు. విభూతి పాదంలో ఉన్నతమైన స్థితుల గురించి చెప్తారు ఆయన ఇంకా పతంజలి మహర్షి గారు అని వివేకానంద స్వామి చెప్తే తెలియజేశారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.